Hello friends, welcome back to our channel. ఉత్తర మహారాష్ట్రలో ఉన్న అజంతా ఎల్లోరా గుహలు అసాధారణమైన ఆకర్షణను కలిగి ఉన్నాయి. ఈ కారణంగానే ఏడాది పొడవునా పర్యాటకులు ఈ ప్రాంతాన్ని అత్యధికంగా సందర్శిస్తూ ఉంటారు. ఔరంగాబాద్లోని ఈ ప్రసిద్ధ అజంతా ఎల్లోరా గుహలు భారతీయ శిల్ప కళాకారుల నైపుణ్యాన్ని, కళను ప్రపంచవ్యాప్తంగా చాటి చెబుతున్నాయి. ఈ గుహ నిర్మాణాల్లో అడుగడుగునా ఇది స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాదు, ఎన్నో పెయింటింగ్స్, ఆకర్షణీయమైన శిల్పాలను కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. కొండలను తొలిచి అద్భుతమైన నిర్మాణాలుగా మలచిన ఈ ప్రదేశానికి మీరు వెళ్ళాలనుకుంటే అజంతా గుహలు మహారాష్ట్రలోని ఔరంగాబాద్లో ఉన్నాయి. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల్లో ఒకటిగా భారతదేశంలోని ఈ గుహలు గుర్తింపు పొందాయి. ఈ గుహల్లో ఉన్న ఇరవై తొమ్మిది గుహాలయాలను క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దంలో నిర్మించారు. ఇవి థేరవాడ, మహాయాన బౌద్ధ సాంప్రదాయాలను ప్రతిబింబిస్తాయి. అజంతా గుహల్లో భారతదేశంలోని అత్యుత్తమ బౌద్ధ కళలు ఉన్నాయి. భారతీయ కళలు నైపుణ్యాన్ని ఇక్కడి చిత్రాలు, శిల్పాలు చాటి చెబుతాయి. మహారాష్ట్రలోని సహ్యాద్రి కొండల్లో ఎల్లోరా గుహలు ఉన్నాయి. వీటిని వేరుల్లేని అని కూడా పిలుస్తారు. ప్రపంచంలోనే అతిపెద్ద రాతి సన్యాసుల ఆలయ సముదాయాలుగా ఇవి గుర్తింపు పొందాయి. రాతిని తొలచి నిర్మాణాలుగా మలిచే భారతీయ కళకు ఎల్లోరా గుహలు అద్దం పడతాయి. ఈ గుహల్లో ఆరు నుంచి తొమ్మిదవ శతాబ్దం నాటి బౌద్ధ, హిందూ, జైన గుహాలయాలు మొత్తం ముప్పై నాలుగు కనిపిస్తాయి. చాళుక్య, రాష్ట్రకూట రాజ్యాలలో హిందూ మత వైభవాన్ని ఇవి కళ్లకు కడతాయి. వేసవిలో ఇక్కడి ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీల నుంచి ఇరవై ఒక్క డిగ్రీల మధ్య ఉంటుంది. కొన్ని సమయాల్లో అత్యధిక ఉష్ణోగ్రత నలభై రెండు డిగ్రీలుగా ఉంటుంది. ఏప్రిల్ నుంచి మే మధ్యన సీజన్ చాలా వేడిగా ఉంటుంది. ఈ సీజన్లో వర్షాలు వేడి వాతావరణం నుంచి ఉపశమనాన్ని అందిస్తాయి. వర్షాకాలంలో చినుకు తడికి మెరుస్తూ ఆకర్షణీయంగా కనిపించే ఈ గుహాలయాల సందర్శనను మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. శీతాకాలంలో వాతావరణం ఇక్కడ ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఉష్ణోగ్రతలు ఒక్కోసారి పది డిగ్రీల వరకు కూడా పడిపోతాయి. అజంతా ఎల్లోరా గుహల సందర్శనకు ఇది సరైన సమయమని చెప్పాలి. ఏడాది పొడవునా ఇక్కడి పర్యాటకుల తాకిడి ఉన్న అక్టోబర్ నుంచి మార్చి మధ్య సందర్శన ప్రత్యేకంగా అనిపిస్తుంది. అజంతా గుహల నుంచి వంద కిలోమీటర్లు, ఎల్లోరా గుహల నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఔరంగాబాద్ సిటీ ఉంది. కాబట్టి ఔరంగాబాద్ నుంచి మీరు సులభంగా ట్యాక్సీ లేదా బస్సు ద్వారా ఈ ప్రదేశాలకు చేరుకోవచ్చు. ముంబై, ఢిల్లీ, ఇండోర్, ఉదయ్పూర్, బీజాపూర్ వంటి అనేక నగరాల నుంచి ఔరంగాబాద్ చక్కని రోడ్డు మార్గం ద్వారా అనుసంధానించబడి ఉంది. పూణే, ముంబై వంటి ప్రధాన నగరాల నుంచి ఔరంగాబాద్కు రైలు ప్రయాణం ద్వారా చేరుకోవచ్చు. ఎల్లోరాకు సమీప స్టేషన్ జల్గాన్. ఈ స్టేషన్కు చేరుకున్న తర్వాత అజంతా, ఎల్లోరా గుహలకు స్థానిక రవాణా మార్గాలైన బస్సు, ట్యాక్సీల ద్వారా వెళ్ళొచ్చు. అజంతా, ఎల్లోరా గుహలకు చేరుకోవడానికి సమీప విమానాశ్రయం ఔరంగాబాద్. ఢిల్లీ, ముంబై వంటి ప్రధాన నగరాల నుంచి ఇక్కడకు తరచుగా విమాన సదుపాయాలు ఉంటాయి. ఈ రెండు గుహల్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పర్యాటకులను సందర్శనకు అనుమతిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.